ఈరోజైతే కొత్తగా ఓపెన్ అయిన బర్గర్ కింగ్ అయితే వెళ్ళామండి. లోపల ఎలా ఉంది, అక్కడ మేమేమి ఆర్డర్ చేసాము అనేది మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలు అయితే బయటకు వెళ్దామన్నారు. అంటే స్కూల్ నుంచి వచ్చినప్పుడు చూసారంట ఈ బర్గర్ కింగ్ అయితే. అంటే 2 డేస్ అయ్యింది ఓపెన్ అయ్యి. మేమైతే సెకండ్ డే వెళ్ళామండి. వాళ్ళు చూసి తీసుకువెళ్ళమని వాళ్ళు డాడీని అడిగితే ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అవ్వమన్నారు. బర్గర్ కింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, మధురవాడలోని బర్గర్ కింగ్ అండి. ఇది కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. మనమైతే అక్కడికి రీచ్ అయిపోయాము. జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 మినిట్స్ అనమాట. లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూసారు కదా, అక్కడ స్క్రీన్ ఉంటుంది. మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి మనకి ఏమేం కావాలనేది. అక్కడ సెలెక్ట్ చేసుకుని వెళ్ళి మనమే ఆర్డర్ ఇవ్వాలన్నమాట. తర్వాత వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. ఇక్కడైతే బన్ను అయితే బర్గర్ తీసుకున్నాడు. అలాగే ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే చికెన్ నగెట్స్ ఏవో ఆర్డర్ చేశారనమాట. ఈ నగెట్స్ అయితే నాకేమంత అనిపించలేదండి. నాకైతే ఈ రోల్ తీసుకొచ్చారు. నేనైతే రోల్ ఎంజాయ్ చేస్తున్నాను, బన్ను బర్గరు. అలాగే మా హస్బెండ్ కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ తింటున్నారనమాట. వాటితో పాటు 2 కోక్స్ కూడా చెప్పారండి. మీరు మధురవాడలో ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి బర్గర్ కింగ్ అనేది. టేస్ట్ అయితే బాగుంది, పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. అంటే మేము సెకండ్ డే వెళ్ళాం కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువే ఉందండి. మేమైతే ఈవినింగ్ అలా 6కి 6:30కి అలా వెళ్ళాము. అప్పటికే ఖాళీ లేదు. మేమైతే టేబుల్ కోసం 5 మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు కూర్చున్నాం అనమాట. అంత రష్గా ఉంది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.